మురళీ పార్క్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని తెలియచెప్తూ ఉన్నాము. ఈ 11 రోజుల పాటు ఎన్నో కార్యక్రమాల్లో ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మీలో ఎంతోమంది పాల్గొని ఉండుంటారు. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇప్పుడే ఇక్కడికి విచ్చేసినటువంటి our visionary leader, our true leader, గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము. ఇప్పుడే వారు ఎక్స్పోని విజిట్ చేయడానికి వెళ్తున్నారు.
ప్రోడక్ట్ ఇది.
టేస్ట్ వస్తుందా? ఇంగ్రీడియంట్స్ అన్ని పర్ఫెక్ట్గా ప్రాపర్గా మిక్స్ చేస్తున్నారా?
పర్ఫెక్ట్గా కలెక్ట్ అవుతాయి, కలెక్ట్ అయ్యి మనం మిక్సింగ్ ఏమి ఉండదు.
అవునండి, నాకు తెలుసులే. నాకు నువ్వు IT నాకు నేర్పిస్తావు. ఏ IT నువ్వు నాకు నేర్పిస్తే ఎట్లా? నువ్వు కరెక్ట్గా ఉందాన్ని ఏ కాంబినేషన్ పర్ఫెక్ట్గా వచ్చిందా మీకు?
సార్,
ఎంతమందికి సర్వ్ చేయగలిగారు ఇప్పటికి?
ఒక బర్నర్ మీద వచ్చే రెసిపీ వచ్చేసరికి 10 మెంబర్స్ మినిట్స్లో 10 మినిట్స్
ఓవరాల్గా ఎంతమందికి సర్వీస్ చేయగలిగారు?
సార్. ఇప్పుడు మ్యాక్సిమం కెపాసిటీ ఒక బర్నర్ మీద చేసే రెసిపీ 8 సార్ మనం. అది ఒక 1 అవర్లో,
1 అవర్
ఇది మన దగ్గరే లాంచ్ చేసాం సార్.
1 అవర్లో,
ఇది
1 అవర్కి 20 మంది చేశారు.
1 అవర్కి 30 మెంబర్స్ సార్.
ఇప్పుడు 30. ఎన్ని రోజుల నుంచి ఆపరేట్ చేశారు?
అది నేను చెప్పిన recipe sir biryani item. Biryani అనేది 1 అవర్ పడుతుంది
ఓవరాల్గా
ఐటమ్స్. మనం
ఆపరేట్ చేస్తున్నారు.
ఇక్కడైతే మనం 4 రెసిపీస్ ఆపరేట్ చేస్తాం.
4 ఆపరేట్ చేస్తారు.
1 డేస్ నుంచి
ఎన్ని 3 డేస్. ఎన్ని సేల్స్ ఎన్ని అయినాయి ఇప్పటికి?
సార్ 700 ప్లేట్స్ అయిపోయినాయి మనకి.
ప్లేట్స్ 700 ప్లేట్స్ అయిన తర్వాత ఏమైనా ఫీడ్బ్యాక్ తెప్పించారా?
700 ప్లేట్స్ అయిపోయినాయి. ఫీడ్బ్యాక్ అంటే మనకి
ఆ మెకానిజం చేయాలి. అప్పుడు చేస్తే నీకు ఒక ఐడియా వస్తుంది. ఆ ఫీడ్బ్యాక్ అని వచ్చింది, this is the game change. ఎందుకంటే పీపుల్ టేస్ట్ని బట్టి నీ రెసిపీ మళ్ళీ కంప్యూటర్కి ఇచ్చి చేంజ్ చేయాలి.
ఇది పైలట్ కింద ఎలా చేస్తే మా కంపెనీలో సార్ 120 మెంబర్స్ ఉంటారు సార్. మార్నింగ్ బ్రేక్ మేము దీంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టేవాళ్ళం. వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని మనం ఎప్పుడు రెసిపీస్ కరెక్ట్ చేస్తాం. సేమ్ రెసిపీస్ ఇక్కడ ఆపరేట్ చేస్తాం
మీ రెసిపీ మీ వాళ్ళ టేస్ట్ వేరే, ఇక్కడ పబ్లిక్ టేస్ట్ వేరే.
సార్.
టేస్ట్ మనిషి మనిషి మారిపోతూ ఉంటుంది. ఇక్కడ మాస్ ఇది. ఇక్కడ వస్తే నీకు రైట్ ఫీడ్బ్యాక్ వస్తుంది. అది క్లాస్ ఇది.
Okay
That is where you have to take.
yes
No, this is a very good experiment. I'm very happy.
ఒక 3 మినిట్స్లో ఒక ఐటమ్ చేసేస్తారు.
sir.
ఏం ఐటమ్స్ ఉన్నాయి?
Present chilli paneer నడుస్తుంది.
ఈ నాలుగు ఐటమ్స్ ఏమున్నాయి?
ఇప్పుడు చిల్లీ పన్నీర్ నడుస్తుంది సార్. చిల్లీ పన్నీర్ నడుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు వెజ్ ఫ్రైడ్ రైస్ ఇస్తాం బర్నర్ 2 మీద. ఇప్పుడు నడిచేది ఫ్రెంచ్ ఫ్రైస్ నడుస్తుంది ఫర్ ఇయర్లో.
ఇప్పుడు రెడీగా ఉంది.
అడిగి చిల్లీ పన్నీర్ అవుతుంది.
తీసుకో తీసుకో తీసి పెట్టు.
చిల్లీ పన్నీర్ రైస్ మన విజయవాడ బేస్
అట్రాక్టివ్ అయింది సార్. మొత్తం ఎగ్జిబిషన్ అందరూ వచ్చేసి.
నన్ను అందుకనే దీన్ని ఇటువంటివన్నీ ఎంకరేజ్ చేయాలి.
అనిల్ కూడా విజయవాడ ఉత్సవంలో మెంబర్ అండి.
సరోజీ.
సొసైటీలో మెంబర్ అనిల్ కూడా. శంకర్ అనిల్ కూడా మెంబర్.
విజయవాడ
ఓకే.
తన మూవీస్, ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది గన్నవరం.
కొద్ది కొద్ది. చాలు మా, చాలు చాలు. తినడానికి కాదు, టేస్ట్ చేయడానికి మీరు.
అట్రా నువ్వు అటొచ్చు అలాగే.
Complete technology develop by Vijayawada based students sir, Usharama college students. ఇక్కడ అనిల్ శంకర్ గారు.
మీ విజయవాడలో తెలివైన వాళ్ళు ఉన్నారు,
తను అమెరికా తను కూడా అమెరికా వెళ్ళి
సరిగా ఉపయోగించడం వల్ల. అదే.
కొంచెం మూవీస్, ఫిలిమ్స్, ఇక్కడ కాలేజెస్ ఉంది సార్, ఇంజనీరింగ్ కాలేజ్.
టేస్ట్ బాగుంది ఎట్లా చెప్తాడు, సంతోషపడతారు సార్.
బాగుంది, కొంచెం కారం తగ్గించాలి.
కారం తగ్గించాలంటే
సార్, మన ఉంటుంది సార్.
నాకు
మన తగినట్టు రెసిపీ ఇచ్చుకోవచ్చు సార్. నెక్స్ట్ నుంచి అదే ఫాలో అయిపోతుంది.
విజయవాడ, గుంటూరు కొంచెం కారం వేయాలి కదా.
విజయవాడలో, గుంటూరు.
గుంటూరు.
ఇప్పుడు నారావారిపాలెంలో బిర్యానీ చేసామనుకోండి సార్.
మీరు తినండి. ఒకటి పోక్ ఒకటి అండి.
ఫోర్ కోటి అమ్మ.
పోక్స్ ఇవ్వండి, నాలుగు ఇవ్వండి.
నాలుగు నాలుగు ఇచ్చేసి.
శ్రీ గారు.
ఇవ్వండి, తలా ఒకటి ఇవ్వండి, తీసుకోండి. మనిషి కూడా తినండి.
వరల్డ్స్ ఫస్ట్ ఇదే సార్, ఇక్కడే మనం
అందరూ కారం ఉందా?
పర్లేదు సార్, మీడియం సార్. మీకు కొంచెం ఎక్కువ కానీ మాకు సరిపోయింది సార్.
ఇప్పుడు నారావారిపాలెంలో బిర్యానీ చేసామనుకోండి సార్, ఆ బిర్యానీ దీన్ని ఫీడ్ చేస్తే సేమ్ టేస్ట్ యూఎస్లో కూడా సేమ్ టేస్ట్ వస్తుంది. మన సేమ్ ఇంగ్రీడియంట్స్ లోడ్ చేస్తే అలా. అంటే
వరల్డ్లో ఉన్న ఏ క్వశ్చన్ అయినా ఫాలో అయిపోతుంది సార్.
అది 4 ఇయర్స్ అయింది సార్ మనం చేసి.
అవి లేవు సార్ అవి.
ఓకే ఓకే అమ్మా.
అగ్రికల్చర్ పెవిలియన్ మంచి ఇది స్టేజ్ మీద బాగా.
ఇది ఇప్పుడు మీకు
నన్ను అయితే దాదాపు 18,000 ఉన్నారు సార్ ఇక్కడ ఇదే స్పాట్లో. శ్రేయస్ శ్రీనివాస్ అండి తనే మొత్తం.
ఓ ఈవెంట్ మేనేజ్ చేస్తున్నారా? గుడ్.
ఇదే
ఓకే అమ్మా, గుడ్.
మొత్తం తనకే అప్పచెప్పాను సార్ మొత్తం.
బాగా జరుగుతుందా?
ఇది అగ్రికల్చర్ పెవిలియన్ పెట్టి డైలీ ప్రొఫెసర్స్
చిన్ని గారు ఒక్క నిమిషం.
Natural farming.
Very nice.
Sir నమస్కారం sir.
ఇదంతా
Sir natural farming sir. Sir natural farming sir.
ఎంత ఉంది జిల్లాలు ఇప్పుడు?
Sir 49,000 ఎకరాలు తీసుకెళ్ళాం సార్. 23,000 ఎకరాల నుంచి 149 గ్రామాల నుంచి 288 గ్రామాలు స్ప్రెడ్ చేసాం సార్.
ఎంత
ఇప్పుడు సార్ 50,000 ఎకరాలు సార్.
ఇప్పుడు? ఎంత ఉంది? ఎంత కల్టివేషన్ ఎంత ఉంది?
49,000
50,000 ఎకరాలు. ఏ బ్రేకప్
సార్ మొత్తం మనకు ఉన్నటువంటి 149
కాదమ్మా, వరి ఎక్కువ ఉందా, ఏమేమి ఉంది అంటున్నాం?
వరి మేజర్ సార్. మనకు వరి 23,000 ఎకరాలు సార్.
ఎంత వరి ఉంది?
తర్వాత
రిమైనింగ్ 27,000 ఎకరాలు ఏమేమి క్రాపులు ఉన్నాయి?
కాటను 10,000 ఎకరాలు ఉంది సార్. తర్వాత మిర్చి వచ్చేసి 6,000 ఎకరాలు ఉంది సార్.
ఇప్పుడు మనం ట్రేసబిలిటీ ఎంతవరకు చేయగలుగుతున్నాం? అది అంతవరకు పోయలేదా ఇంకా?
2,000 మంది రైతులకి ట్రేసబిలిటీ చేస్తున్నాం సార్. S2S కింద ఇచ్చాం సార్.
అది 50,000 ఎకరాల్లో సర్టిఫికేషన్ ట్రేసబిలిటీ ఎంతవరకు పోయాం?
2,000 మందికి ఇస్తున్నాం సార్.
ఎన్ని వేల ఎకరాలు?
6,700 ఎకరాలు సార్.
కాబట్టి ఎన్టీఆర్ జిల్లా న్యాచురల్ ఫార్మింగ్ హైయెస్ట్ జరుగుతుందండి. కాకపోతే రెండు మైలవరం, కొంత తిరువూరులో.
నమస్కారం.
మైలవరం
నా పేరు మైలవరం నుండి వచ్చాను సార్.
ఎక్కడమ్మా, ఎవరమ్మా మీది?
ఇది వచ్చేసి నా సొంత పొలంలో నేను ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించి ఎలాంటి కెమికల్ వాడకుండా నేను పండించుకున్నాను సార్.
ఎంత వేస్తున్నావమ్మా?
సార్ నేను 2 ఎకరాల ప్రకృతి వ్యవసాయం చేసుకుంటున్నాను సార్, మైలవరం మండలం సార్.
ఎంత వేస్తున్నా? రెండు ఎకరాలు. ఎప్పటి నుంచి చేస్తున్నావమ్మా?
అట్లాగే నేను 5 ఎకరాల నుండి 5 సంవత్సరాలు బట్టి చేస్తున్నాను సార్.
ఇప్పుడు అన్ని పంటల్లో ఎకరాకి ఎంత వస్తుందమ్మా నీకు?
నాకు వచ్చేసి ఎకరా వరి వచ్చి ఎకరం పండిస్తాను సార్. మిగతా ఎకరం ఏమో మిల్లెట్స్ పండించుకుంటాను సార్. మార్కెటింగ్ కూడా నేనే తయారు చేసుకుంటాను. ఒక నెలకు వచ్చేసి 20 నుండి 25 వేల వరకు నాకు ఆదాయం వస్తుంది సార్.
20 నుంచి 25 వేలు నెలకు.
అవును సార్, అవును సార్,
అంటే మొత్తం కలిసి నీకు 12, 2,50,000 వస్తుంది.
వస్తుంది సార్. మా వారు సపోర్ట్గా ఉంటారు. ఆయన ఏమో బండి మీద తీసుకెళ్తారు సార్. ప్రతిరోజు ఆకుకూరలు కూరగాయలు కూడా ఆయన మార్కెటింగ్ చేసుకుంటాడు, అమ్ముతారు ఊర్లో వెంబడి. నేను మాత్రం మైలవరం మండలంలో మాది ఎండిఓ ఆఫీసులో నేను స్టాల్ పెట్టుకుంటాను సార్. ప్రతి వారం పెట్టుకుంటాను. మా ఆయన గారినేమో మన కలెక్టర్ ఆఫీస్ గారికి ప్రతి వారం
మళ్ళీ ఇది వ్యవసాయం ఎవరు చేస్తారు?
మా వారు చేస్తారు సార్. నేను మా వారు మా పిల్లలు కూడా చేస్తారు.
ఏమేం చేస్తారు? ఇద్దరు చేసుకొని పని చేసుకుంటారు.
అవును సార్. దీనివల్ల నాకు మంచి ఆదాయం వస్తుంది సార్. పిల్లల్ని కూడా ఒక పాపనేమో ఇంజనీరింగ్ చదువుతున్నారు, బాబు బీటెక్ చదువుతున్నారు సార్.
ఇద్దరిని బాగా చదివిస్తున్నావు.
అవును sir.
Good, I'm very happy. మీరేంటమ్మా, ఎక్కడిది?
సార్ నేను తిరువూరు నుండి వచ్చాను సార్. ఈ కూరగాయలు తిరువూరులో పండించినవి సార్.
తిరువూరు నుంచమ్మా. ఎక్కడ అమ్మగలుగుతున్నావమ్మా?
సార్ నేను వచ్చేసి ఏవో ఆఫీస్ దగ్గర అమ్ముతాను సార్ వారం వారము. తర్వాత వచ్చేసి మార్కెటింగ్ చేసుకుంటున్నాను సార్ రైతులకి ఇంటి దగ్గర సార్.
ఇప్పుడు ఎంతవరకు ఎంత ఉందమ్మా? ఎంత వేసావమ్మా ఎకరం?
ఎకరం సార్, ఎకరం ఎకరానికి వచ్చేసి 25,000 వస్తుంది సార్ నెలకి.
ఎంత వస్తుందమ్మా నీకు ఎకరం? నెలకు 25,000 సంపాదిస్తున్నావు.
Yes sir. అలాగే మన గట్టు చుట్టూరు బోర్డర్ క్రాప్ వేసుకోవడం జరిగింది సార్. అలాగే కూరగాయలు, ఆకుకూరలు అన్ని ఎకరంలో అన్ని రకాలు వేసుకున్నాను సార్.
మీ ఊర్లో ఎంతమంది వేసారమ్మా ఇది?
మా ఊర్లో వచ్చేసి 62 మంది వేశారు సార్, రామన్నపాలెం గ్రామం.
62 మంది వేసారు రామన్నపేట.
ఎస్.
ఓకే అమ్మా, గుడ్, చాలా కంగ్రాచులేషన్స్ అమ్మా.
అంటే వరిని వెరైటీ ఏం చేస్తున్నారంటే సార్, వరిలో ఎల్ షేప్ బండింగ్ చేసుకొని సార్ దాని మీద అడిషనల్ ఆదాయం తీసుకుంటున్నాను.
బెటర్ నువ్వు వాడు. నేను నాకు అర్థమైంది కాన్సెప్ట్.
ఎస్.
సార్, చిన్ని గారు ఇక్కడ సార్, రఘురామ్ గారు అడుగుతున్నారు.
ఏంటంటే Raghuram, cooperative bank, central bank.
ఇది మన central bank.
The highest profit making bank.
ఇది మా CEO గారు.
ఇండియాలో నెంబర్ 1 సార్.
నేను లాజికల్గా తీసుకెళ్ళాలి మనం.
అలాగే
అదే సార్, ఇప్పుడు మేము దీని మీద ఇప్పుడు పిఎం ఇది ఉంది కదా సూర్య
అంతా
పిఎం సూర్య గారు ఇవన్నీ కూడా విలేజ్ వైజ్ చేసుకుంటూ వెళ్తున్నాం సార్.
గారు, దాని మీద ఎక్కువ ఇది చేస్తున్నాం.
పెట్టండి,
డ్రోన్స్ అది కూడా అది కొత్త ఇవన్నీ
డ్రోన్స్ పెట్టండి, ఇది పెట్టండి, బాగా చేయండి, మీరు స్ట్రాంగ్గా ఉంటుంది ఇక్కడ.
పిఎం సూర్య గారు కూడా చేస్తాం.
లాస్ట్ ఇయర్ 11,300 కోట్లు బిజినెస్, అందులో 8,000 కోట్లు రుణాలు ఇచ్చాము.
A to Z computerise చేస్తారా?
3,003
మొత్తం ఆల్ కంప్యూటరైజ్ సార్.
చేస్తాం. కంప్లీట్ అంతా కంప్లీట్ అయ్యింది.
రికవరీ ఎంతవరకు వస్తుంది?
90% సార్.
90%.
90. దాన్ని ఇంకా పెంచాలా?
అలాగే సార్.
ఈ సంవత్సరం టార్గెట్
డ్వాక్రా ఉమెన్ వారిగా
డ్వాక్రా వచ్చేసరికి 8,000 గ్రూప్స్ ఉన్నాయి సార్.
పెట్టుకున్నామండి.
ఉన్నాయి. డ్వాక్రా వాళ్ళంతా 0.02% ఇది నాన్ రికవరీస్.
అది ఉందండి, అది
వాళ్ళు బాగా చేస్తున్నారు. నమస్కారం. నమస్తే అమ్మా.
డ్రోన్స్ ఇవన్నీ
విజయవాడ వచ్చి మళ్ళా మనకు మీటింగ్ కూడా ఉంది.
అందుకే లేట్ అయిపోయింది.
గో. మీ స్టాల్ ఉందా? ఎంత మొత్తం మీ ఎంత ఉంది మొత్తం
ఏం sir turn over?
Turn over?
Turn over 20,000 కోట్లు సార్.
26 కోట్లు. ఎన్ని ప్లాంట్లు ఉన్నాయి?
మొత్తం ఇండియాలో 2 ఉన్నాయి సార్, ఓమన్లో ఒకటి ఉందండి. మన సూరత్ దగ్గర ఒక ప్లాంట్ 24 లక్షలు తయారు చేస్తుంది. తర్వాత మన షాజహాన్పూర్ అని యూపీలో ఇదేమో 12 లక్షల టన్నులు తయారు చేస్తుంది.
వర్కౌట్ చేయి. ఓకే.
అది కాకుండా 15 లక్షల టన్నులు ఇంపోర్ట్ చేస్తాం.
ఇప్పుడు జిల్లానాయా ఇది? ఎన్ని వేల ఎకరాలు ఉంది మీకు పామాయిల్? 25,000 ఎకరాలు. కొబ్బరి ఎక్కడి నుంచి ఇది?
మా కాన్స్టిట్యున్సీ సార్, మైలవరం
ఊరికే స్కాటర్డే కదా.
మైలవరం టోటల్గా మల్లెపూలు హైయెస్ట్ పండుతాయి సార్. మళ్ళీ మైలవరం హాట్
ఎంతవరకు వచ్చిన మల్లెపూలు ఎంతవరకు వేస్తున్నారు? ఎక్కడ పోతున్నాయి?
నడుస్తుంది సార్. అవి మొత్తం కంట్రీ మొత్తం వెళ్తాయి సార్, అన్ని టెంపుల్స్కి వెళ్తాయి సార్.
నడుస్తున్నాయి. కానీ మధురైలో
ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
దాదాపుగా 1000 ఎకరాలు ఉంది సార్.
ప్లస్ హైయెస్ట్ పంట
మన టోటల్ స్టేట్లోనే హైయెస్ట్ మల్లెపూలు పండించేది ఇక్కడే సార్, చంద్రగూడ అనే విలేజ్ మా
దాన్ని ఏమైనా మీరు ఇంకా ఒక క్లస్టర్ తయారు చేసి
అదే సార్. మధురైలో oil
చేయాలి సార్ కొంత సపోర్ట్.
why can't oil extraction కానీ అటు పోతే పర్ఫ్యూమ్స్ కానీ ఆయిల్ కానీ ఏంటా?
extraction
Kortava agri science private limited company sir.
Okay okay.
Sir, ఇది గోకులం కాన్సెప్ట్ ఇక్కడ మునగచర్ల విలేజ్ లో మోడల్ గా ట్రై చేశాం సార్.
మనం మీరు హాస్టల్స్ పెట్టారు కదా సార్.
గోకులం సార్, మనము మొన్న అనుకున్న అనిమల్ హాస్టల్ అనుకున్నాం కదా సార్. ఇది మునగచర్ల విలేజ్ లో ఈ రైతు సార్, వీళ్ళు 22 అనిమల్స్ ఒక షెడ్ తీసుకొని 22 అనిమల్స్ ఒక షెడ్ తీసుకొని వీళ్ళు స్టార్ట్ చేశారు సార్.
లే మళ్ళీ మళ్ళీ
ఇది మొన్న మేము పిఆర్ వాళ్ళు ఇద్దరం వెళ్ళి చూసాం సార్, పిఓసి కింద చూసాము. ఇవి మన తమరు చెప్పినట్టుగా 157 కాన్స్టిట్యున్సీస్లో రెప్లికేట్ చేస్తాం సార్.
మీరు బిఫోర్ చెప్పిన, మీరు లాస్ట్ టైం చెప్పిన విధంగా ఇక్కడ మునగచర్లలో స్టార్ట్ చేసాం సార్. ఎంపీగా చేద్దామంటే చేసి మునగచర్లలో 22, మేము పాలకేద్దాం ప్రెసిడెంట్ అండి, నేను పంచాయతీ ప్రెసిడెంట్. షెడ్డు లీజుకు తీసుకుని ఒక 3 ఎకరాలు కౌలుకు తీసుకుని 22 కోఆపరేటివ్ బ్యాంక్ రఘురాం గారు ఏమో లోన్ ఇచ్చారు సార్, ఒకదాని ₹1,00,000. ఈ P4లో ఉండాలకేమో ఇంట్రెస్ట్ యూనియన్ ఇవ్వటం.
ఇప్పుడు దీంట్లో మీకు ఒకరివేనా మొత్తం 22 మంది హాస్టల్?
22 మంది. సౌమ్య గారును
అదే నేను అడుగుతున్నా, హాస్టల్లో 22 మంది పెట్టినప్పుడు ఎన్ని రోజులు అయింది మీరు పెట్టి ఆపరేషను?
నెల
ఆగస్టు 16.
నెల
15 రోజులు.
ఆగస్టు 16
అయింది. ఎంతమంది పని చేస్తున్నారు?
22 మంది అంటే ఇద్దరు
22 మంది పనిచేసేవాళ్ళు, ముగ్గురు పనిచేస్తున్నారు.
ముగ్గురు చేస్తున్నారు. ముగ్గురు చేస్తున్నారు.
అదే మాదిరిగా మీకు మెషిన్ మిల్కింగ్ పెట్టేశారా దాంట్లో? మెషిన్ మిల్కింగ్
ఉంది, మెషిన్ తెప్పించాను సార్, ఇంకా అటు పక్కన ఉంది సార్.
ఇంకా స్టార్ట్ చేయలేదు.
స్టార్ట్ చేయలేదు సార్.
మెషిన్ మిల్కింగ్ పెడితే ఇంకా టైం సేవ్ అవుతుంది. అదే మాదిరిగా 22 ఎనిమల్స్కి ఎన్ని ఎకరాలు కావాలి గడ్డి?
6 ఎకరాలు కావాలి.
3 ఎకరాలు
6 ఎకరాలు కావాలి. 6 ఎకరాలు తీసుకుంటే 25, 22 కాకుండా 25 రిప్లికేషన్, 25, 50, 100 ఇట్లా పెట్టుకుంటే అప్పుడు ఆ ఊర్లో ఉండే పరిస్థితులు బట్టి మనం పోవచ్చు.
20.
3 ఎకరాల్లో పెట్టారు సార్.
3 ఎకరాలు పెట్టారు.
అదే చిన్నూరు సార్, సౌమ్య గారు.
మీ సరిపోయింది మీకు. నేనేంటంటే కాన్సెప్ట్ ఏంటంటే ఇది న్యూ కాన్సెప్ట్ తీసుకున్నాం. ఈ కాన్సెప్ట్లో మిల్క్ పెరగాలి, క్వాలిటీ పెరగాలి, ఖర్చు తగ్గాలి, పేదవాళ్ళకి ఎంప్లాయ్మెంట్ రావాలి, లైవ్లీహుడ్ రావాలి.
సార్, సెకండ్ అడ్వాంటేజ్ సార్.
దీనిలో చిన్న ఇది సార్, ఇప్పుడు ఇది hedge non legumes legumes sir. ఇది హెడ్జ్లో వస్తుంది 40%, సూపర్ నేపియర్ 60% పెడితే 4-5 లీటర్ల వరకు దానాలు అవసరం లేదండి. నేను ఈ 3 ఎకరాలు కౌలుకు తీసుకున్న దాంట్లో 2 ఎకరాలు సూపర్ నేపియర్, ఒక ఎకరం హెడ్జ్లో వస్తుంది వేసి లెగ్యూమ్స్ నాన్ లెగ్యూమ్స్ 4-5 లీటర్ల వరకు దానా అవసరం లేదు. అంటే ఖర్చు తగ్గడం. 30 లీటర్లు 30 గేదెల మీద ఒకళ్ళిద్దరు మనుషులు, మీరేమో 30 ఎనర్జీ.